Hi students and parents, JEE advance results అయితే వచ్చేసినాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఎస్పెషల్లీ జేఈ అడ్వాన్స్లో అంత రావటం అంటే అంత ఆషామాషి కాదు. ఎవరైనా రానోళ్ళు ఇక్కడ మరి చెక్ చేసుకోవచ్చు మీ యొక్క మరి అడ్వాన్స్ రిజల్ట్స్ అయితే వచ్చినాయి. కట్ ఆఫ్ ఎంత ఉందో మరి లాస్ట్ ఇయర్ మీద పెరిగిందా లేదా చూద్దాం. అసలు మనం ఆల్రెడీ వీడియో చేసామమ్మా. మరి లాస్ట్ ఇయర్ మీద ఎంత పెరిగిందంటే భారీగా తగ్గినట్టుంది. కట్ ఆఫ్ భారీగా తగ్గింది. ప్రతి ఒక్కళ్ళు కూడా కంగ్రాచులేషన్. ఈ సంవత్సరము ఈ యొక్క మరి కట్ ఆఫ్లు ఇంత తగ్గటం అనేది నేను ఎప్పుడు చూడలే. మరి ఇంత కట్ ఆఫ్స్ ఎందుకు తగ్గినాయో మరి అందుకని మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం, పేపర్ చాలా టఫ్గా ఉంది, కట్ ఆఫ్స్ తగ్గుతున్నాయి అని చెప్తున్నాం. ఇది స్టూడెంట్స్ పార్ట్ భారీగా వరము. ఇది మరి కట్ ఆఫ్స్ బాగా తగ్గినాయి. కామన్ ర్యాంక్ లిస్టు సిఆర్ఎల్ 74 అమ్మ, 74, ఇది 66కి వచ్చేసింది. ఇది 66కి వచ్చేసింది. మినిమం సబ్జెక్టు 7 6 6, ఎస్సీ ర్యాంకు 66. మరి స్టూడెంట్స్ అందరూ ఈ సంవత్సరం బాగా అదృష్టవంతులని ఈ వీడియోలో చెప్పదలుచుకున్నాను. ఎస్సీ ర్యాంకు 3, మినిమం 3 వస్తే 37 మార్కులు పైన వస్తే వాళ్ళకి సీట్ వచ్చేస్తుందమ్మా. వీళ్ళందరికీ కట్ ఆఫ్ బాగా తగ్గింది, వీళ్ళందరికీ సీట్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. మరి ఇక్కడ చూడండి, ఇక్కడ 50 33 మార్కులు, 3 మార్కులు. ప్రిపరేటరీ ర్యాంకులో కొంచెము ప్రిపరేటరీ ర్యాంక్ 18 చేశాడు ఈసారి. ఇంతకుముందు 27 మార్కులు, ఈసారి ఇక్కడ చూడండి ఎంత తగ్గించేసాడు. ఇంత మరి ఆల్రెడీ 74, 66, 66 మార్కులు, ఇది 54 మార్కులు ఉండేది. నాకు తెలిసి ఇది 54, 54 నుంచి ఇంత ప్రిపరేటరీ. వీళ్ళు ఈ సంవత్సరం స్టూడెంట్స్ అందరూ బాగా అదృష్ట జాతకులు. వీళ్ళందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఎంతమంది రాశారు మనకి కామన్ ర్యాంక్ లిస్టు మరి ఇది వచ్చేసింది. మినిమం అగ్రిగేట్ మార్కు 25, 20% అమ్మ. ఇక్కడ ప్రతి సబ్జెక్టులోనూ 20% రావాలి, 18.5% రావాలి. మరి ఎస్సీ ర్యాంక్ 10% రావాలి, 2.90. ఈ సంవత్సరము అడ్వాన్స్ రాసిన వాళ్ళందరూ అదృష్టవంతులు. కొంతమంది ఎవరైతే భయపడి నేను రాయలేను అంటారో వాళ్ళు మనం చెప్పలేము, వాళ్ళు దురదృష్టవంతులా ఏందనేది మనం చెప్పలేము. కానీ ఈ సంవత్సరము ఈ ఎగ్జామ్ రాసిన వాళ్ళందరూ అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. అందరికీ సీట్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే పేపర్ టఫ్నెస్ చాలా ఉందమ్మా, పేపర్ టఫ్నెస్ చాలా ఉంది. సిఆర్ఎల్ ర్యాంక్ 74, ఓపెన్ ఎన్సిఎల్ 66 మార్కులు. 66 మార్కులకి మరి ఇంతకుముందు మనం ఆ వీడియో చేసాం 85, మనం 85 నుంచి 90 అని ఒక అంచనా వేసుకున్నాం. ఇక్కడ చూసినట్టయితే మనం ఆల్రెడీ వీడియోలు చేసాం కదా, 90 నుంచి 100 మార్కులు వచ్చిన వాళ్ళు క్వాలిఫై అవుతారని వీడియో చేసాం. మరి ఇక్కడ నుంచి మరి ఓబీసీ ఎన్సిఎల్ ఈడబ్ల్యూఎస్ 85, 80 నుంచి 85 వచ్చిన వాళ్ళు క్వాలిఫై అవుతారన్నాం. కానీ ఇక్కడ మన అంచనాల కంటే ఇంకా తగ్గించేశారు. ఆల్రెడీ మన అంచనాలే కరెక్ట్ అయినాయి. మరి ఇక్కడ 40 నుంచి 45 40 నుంచి 45 అని కట్ ఆఫ్ అన్నాం. కానీ మనం ఎక్స్పెక్టేషన్ చేసింది కూడా పటాపంచలు చేసి వీళ్ళు ఇంకా తగ్గించేసారు. స్టూడెంట్స్ మరి అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. మరి ప్రతి ఒక్కరికి కంగ్రాచులేషన్ చెప్తున్నాము. ప్రతి ఒక్కరికి సీట్స్ రావచ్చు. సో మరి 18,000 మంది 18K seats మనకి ఆల్ ఓవర్ ఇండియా ఉండే 23 ఐఐటీల్లో 18,000 సీట్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. ప్రతి ఒక్కరికి కూడా సీటు వచ్చే అవకాశం ఉంది. మరి ఎవరికైతే మెంటర్షిప్లో చేరాలనుకున్నారో ఇప్పుడైనా కొద్దిగా mentorship చేరండి. అది that is me interest అమ్మ, నాకేమీ అవసరం లేదు. మీరు మెంటర్షిప్లో సార్ గైడెన్స్ కావాలంటే మెంటర్షిప్లో చేరండి. మీరు మెంటర్షిప్లో చేరితే మరి మీకు ఎక్కడ సీటు వచ్చిద్ది లేనిది చెప్తాం. మరి ఇది అదృష్టం. ఈ సంవత్సరము చాలా lucky fellows JEE advance 2025 రాసిన స్టూడెంట్స్ చాలా లక్కీ ఫెలోస్ అనుకోవచ్చు. All the best student. మరి ఇది మరి ఎంత భారీ మార్పు అనేది మనం ఎప్పుడు, నేనైతే ఇంతవరకు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలే, మరి ఎక్స్పెక్ట్ చేయలేదు. మరి లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్కి ఈ సంవత్సరం కట్ ఆఫ్కి ఎంత తేడా ఉందో మరి చూడండి. ఇది ఇక్కడ మనం ఫోన్పే నెంబర్ ఉంది, ఇక్కడ నంబరు 2000 రూపీస్ పే చేసి మనతో మాట్లాడవచ్చు. మీరు గైడెన్స్ తీసుకోండి. గైడెన్స్ తీసుకోవడం వల్ల మరి ఆల్రెడీ మనం చెప్పాం కదా, మరి దాని ఇక్కడ మనం మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ అని మనం ఎంత చెప్పామో మరి మీరు మా కొద్ది రోజుల ముందు వీడియో చేసాము. ఇక్కడ జనరల్కి ఇక్కడ చూసినట్టయితే మీకు జనరల్కి మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ జనరల్కి నేను ఎంత చెప్పాను, ఇక్కడ జనరల్కి 104, 195 నుంచి 100, వీళ్ళు ఏం చెప్పారు 74. ఎంత భారీ డిఫరెన్స్ వచ్చిందో చూడండి ఒక్కసారి. మినిమం క్వాలిఫైయింగ్ మార్క్ చూసినట్టయితే కళ్ళు తిరిగిపోతాయి అసలు. 95 నుంచి 100 అంటే లాస్ట్ ఇయర్ మనకి 109 వచ్చిందమ్మా, లాస్ట్ ఇయర్ 109 వచ్చింది. మరి ఈ సంవత్సరము 74 మార్కులు. మరి ఇప్పుడు లాస్ట్ ఇయర్ 98 వచ్చింది, ఈ సంవత్సరము 66 మార్కులు, 66 మార్కులు. సో మరి లాస్ట్ ఇయర్ 98, ఇప్పుడు 66. లాస్ట్ ఇయర్ 54 మార్కులు, ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి 54 మార్కులు. మరి ఈ సంవత్సరం ఎంత వచ్చింది? మరి 37 మార్కులు. అమ్మో, ఇంత భారీ డిఫరెన్స్. ఇంత అసలు మన స్టూడెంట్స్ అయితే ఈ సంవత్సరము ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాసిన వాళ్ళు 40,000 మంది ఉన్నారు. ఈ 40,000 మందిలో ప్రతి ఒక్కరికి మరి ఈసారి ఎక్కువ మందికి సీట్స్ వచ్చే అవకాశం కూడా ఉంది. భారీగా, ఇంత భారీగా అంటే పేపర్ కూడా చాలా టఫ్నెస్ వచ్చిందమ్మా. పేపర్ కూడా చాలా టఫ్నెస్ వచ్చింది. 74, 66, 66, 66 ఇంత టఫ్నెస్ రావటం అంటే చాలా మరి గ్రేట్. మరి ఈసారి స్టూడెంట్స్ యొక్క లక్కీ అనమాట. ఇలాంటి మరి లక్కీ ఇక్కడ చూడండి, 2024లో మనకి 24 వచ్చింది. ఇప్పుడు 20, ఇప్పుడు ఇది ఎక్కడ పడిపోయింది? ఇది 23లో కట్ ఆఫ్స్ పడిపోయింది. 23లో 2023 కట్ ఆఫ్స్ పడిపోయినాయి అమ్మ. సపోజ్ 23లో కూడా 77 వచ్చింది, 23లో కంటే తగ్గింది ఆల్మోస్ట్ ఆల్. ఇక్కడ 23లో 77 వచ్చింది, ఇక్కడ 26లో మరి 66 వచ్చేసింది, ఇక్కడ 43 వచ్చింది. ఇక్కడ మనం చూసినట్టయితే మనకి 37 అనమాట. ఇది 23 కంటే తగ్గిపోయింది, ఇక్కడ 37. ఎస్సీ ఎస్టీ పిల్లలైతే ఇంకా మరి లక్కీ ఫెలోస్ అనుకోవచ్చు. మరి ఆల్ the best student. మరి మరి ఇంత భారీగా తగ్గిపోవటం అనేది ఇంతవరకు మరి చూడ. మరి ఆల్రెడీ మనకి ఇది పంపించేశారు కొంతమంది స్టూడెంట్స్. ఇక్కడ ర్యాంక్ కూడా 2800. వీళ్ళకి మార్క్స్ చూసినట్టయితే వీళ్ళకి మార్క్స్ 79 వచ్చినాయి. ఒక స్టూడెంట్కి 54 వచ్చినాయి. ఒక వీళ్ళకి ఇట్లా మార్క్స్ రావటం. ఒక స్టూడెంట్ పంపించారు ఇక్కడ 4600 ఓబీసీ ఎన్సిఎల్ ర్యాంకు 891 ర్యాంకు. మరి ఒక స్టూడెంట్ పంపించారు. మరి సిఆర్ఎల్ ర్యాంకు ఓబీసీ ఎన్సిఎల్ మనకి 43,022 వచ్చినాయి. 106 100 మార్కులు, 100 మార్కులు వచ్చినాయి. 100 మార్కులకి ఇక్కడ బాగానే రావటం బెస్ట్ స్టూడెంట్. మరి ఇంత భారీగా నేనైతే మరి ఇంత భారీగా తగ్గిపోయిన ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. All the best, thank you.